గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్డు నాన్నగారు తమ్ముడు చదువుతున్న కాలేజీ ప్రిన్సిపాల్ గారు మీకు ఈ లెటర్ పంపించారు ప్రిన్సిపాల్ చదువు గౌరవనీయులైన రఘురామయ్య గారికి నమస్కారములు మీ అబ్బాయి రవి గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి బయలుదేరి వస్తే ఒక ఆత్మహత్యను నివారించిన వారు అవుతారు ఇన్స్టిట్యూట్ భవదీయుడు ప్రసాద్ ప్రిన్సిపల్ ఎంఆర్సీ కాలేజ్ మీ అబ్బాయి రవి ప్రవర్తన ఏం బాగోట్లేదు అయితే వాడు మా రవి అయి ఉండడు తమ పిల్లల గురించి పెత్తండ్రి అలాగే అనుకుంటారండి కానీ మీ వాడు సామాన్యుడు కాదు కొత్తగా చేరిన స్టూడెంట్స్ ని ర్యాగింగ్ చేయటం ఆడపిల్లలను అల్లరి చేయటం లెక్చరర్స్ ని ఏడిపించడం మా ప్రిన్సిపల్ గారిని కూడా ఏడిపిస్తున్నాడండి అండి మీరు మా వాడు మీద వేస్తున్న అభాండాలు నమ్మలేకపోతున్నాం అండి వాట్ నావి అభాండాలా వాట్ యు మీన్ బై దట్ అది కాదండి రంగా నువ్వు ఊరుకో సార్ మా వాడు నో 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 మీరు వెళ్ళి కాసేపు పక్కన వెయిట్ చేయండి నేను మీ వాడిని పిలిచి విచారిస్తాను అతనే ప్రవర్తన మీకే తెలుస్తుంది ప్రిన్సిపాల్ గారు పిలుస్తున్నారు ఏంటి పిలిచారట వాట్ ద మ్యాటర్ మొన్న కాలేజీలో కొత్తగా చేరిన సుబ్బారావునే నువ్వు ర్యాగింగ్ చేశాం ఫలితంగా అతని కాలు విరిగిపోయింది దానికి నీ సమాధానం ఏమిటి పుత్తూరు వెళ్ళి కట్టు కట్టించుకోమనండి కొత్తగా కాలేజీకి వచ్చిన వాళ్ళని ర్యాగింగ్ చేయటం పాత రోజుల నుంచి వస్తుంది ఆచారం దానికి ఇప్పుడు విచారణ ఏంటండి నా ఆ సంగతి అలా ఉంచు రాణి అనే అందరికీ తెలుసు ఆ ఆ అమ్మాయి జీవితాన్ని నువ్వు నాశనం ఇప్పుడు గర్భవతి నాకు తెలియకుండా మీకెలా తెలుసు సార్ మీ దగ్గరకు వచ్చి చెప్పుకుందా షట లేకపోతే ఏంటి సార్ నాలాంటి గ్లామరస్ అబ్బాయికి పది మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండడం చాలా సహజం మీరంటున్నట్టు ఆ అమ్మాయిని నేను అనుభవిస్తే ఆ అమ్మాయి కూడా నా వల్ల అనుభూతిని పొందింది ఇది తప్ప తప్పు అని మీరనుకుంటే ఆడవాళ్ళందరినీ పువ్వుల్లో పెట్టి పూజించుకోండి కానీ నేను చేసేది ఇంతే అమ్మాయి రాణి రాణి ఇతని చెప్పిందంతా విన్నావు కదా నువ్వేమైనా చెప్పదలుచుకుంటే నిర్భయంగా చెప్పు సర్ ఏ పరువు గల కావాలని కాలు జారుతూ ప్రేమించిన వాడు తనే సర్వస్వాన్ని నమ్మించినప్పుడు విచక్షణ పోవచ్చు నన్నంత నమ్మించి దుర్మార్గానికి హత్తులు ఉండవని నిరూపించాడు ఈ మహానుభావుడు ఆ అమ్మాయి అభిప్రాయం నీ అభిప్రాయం తెలుసుకున్నాను ఇంకా మీ అమ్మా నాన్నల అభిప్రాయం తెలుసుకోవాలి తెలుసుకోవాలనుకుంటే మా ఇంటికి వెళ్ళండి వాళ్ళు మన క్యారెక్టర్ కి యూ సర్టిఫికెట్ ఇస్తారు అక్కర్లేదు రఘురామయ్య గారు దయచేయి విన్నారా మీ అబ్బాయి మాటలు నువ్వు అమ్మాయి పక్కన నిలబడు చెల్లి నువ్వు కూడా రేయ్ ఇప్పటివరకు వరకు నువ్వు ఆడదాని గురించి మాట్లాడిన మాటలు తిరిగి ఒక్కసారి మాట్లాడు అమ్మ చెల్లి కూడా ఆడవలేరా మాట్లాడు అమ్మ చెల్లి దానిలా ప్రవర్తించే మనుషులు కాదు అవును అవును అటువంటి పవిత్రమైన ఇంట్లో దుర్వాసన కొట్టే మాటలతోనూ చేతలతోనూ నువ్వు ఒక్కడవే పుట్టుకొచ్చావు అమ్మాయిని ఏం చేద్దాం అనుకుంటున్నావు అది కదా నాన్న నేను అమ్మాయిని అనుభవించిన మాట నిజం కానీ భ్రాతృగా భావించి అనుభవించాను నిజంగా ప్రేమించుంటే ఆ అమ్మాయి తల్లెవరు తండ్రి ఎవరు సంప్రదాయం ఏంటి అని తెలుసుకున్నాను కదా అయినా అప్పుడు దాని గురించి ఆలోచిస్తారంటే అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా అది కదన్నయ్య నోరు మీరు ఇద్దరు మరి కూడా ఆ పిల్లకి అన్యాయం చేయకనయ్య ఈ పెళ్లి జరగకపోతే అందరం కలిసి నీ అంతు నీతో పాటు మేము చేస్తాం చెప్పు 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 సరే గంటలు తెప్పించండి ఆ పిల్ల నీ వేలు పెడవని మేనకోళ్ళో అంటే నీ సొంత చెల్లెలు సవితికి కూతురు ఈ నాకి నీ కొత్త కోడలికి జన్మభూమి గుర్తుందా అప్పుడప్పుడప్పుడప్పుడు నా ముఖం మీద నా కొడుకు చేతమ్మే ఇచ్చావు ఇప్పుడు నీ గుర్తొచ్చి ఉంటుంది ఆ ఉమ్మ అప్పుడే తుడుచుకుంటే పోయింది కానీ ఇప్పుడు నీ మొహం మీద పడబోయే ఉమ్ము లైఫ్ బై నా కొడక బైక్ లేకుండా మీ ఫ్యామిలీ అఫేర్ అంతా ఊరంతా తెలిసిపోద్ది చూడు ఈ జెండా మీ ఇంటి మీద ఎగురుతా ఉంటుంది అనమాట ఎప్పుడు ఎగరడం మానేస్తాం అప్పుడు జెండా ఎత్తేస్తాం ఈ గవర్నమెంట్ కూలిపోద్ది బావా గడ్డిని తగలబెడతానికి పెద్ద దివిటీ అక్కర్లా అక్కిపొల్ల సాలు ఆ నీ కోడలు నా కూతురు అన్నమాట ఈ రోజు నుంచి ది ఎండ్ నా ఇవ్వబోయే కొత్త వచ్చిన పని అయిపోయింది ఇంకొస్తా అన్నట్టు డాక్టరు నా సన్ లాని లాక్కడే ఆశీర్వాదం తీసుకుని కాని えっえっ పోలీసు వాళ్ళు ఎప్పుడు లెఫ్ట్ రైట్ ఈ జ్ఞానం ఎప్పుడు వస్తుంది అత్త మామలు నమస్కరించమ్మా ఇంట్లో ఎవరు అన్యాయం చేశారని మా అందరికి ఇంత ద్రోహం రాణి ఎవరో ముందు నాకు తెలీదు తెలిసిన తర్వాత ఆ అమ్మాయి లేకుండా నన్ను చంపినా సరేనే నువ్వు ఇంట్లో ఎందరినో ఏడిపించాల్సిన డ్యూటీ బోలడంత ఉంది ఏడుపుని ఇక్కడ వేసి వెళ్ళు అది గదిలో కెళ్ళగానే విప్పదీసేదేగా అంత మాత్రానికి ఇంత బరువు పట్టి ఎందుకండి ఏ శుభకార్యమైనా సాంప్రదాయ సిద్ధంగా జరిగితే అది మాకు ముందే జరిగిపోయింది నా కూతురు అన్నమాట మా అత్తయ్యకి మావయ్యకి అందరికీ తెలుసు వీక్ పాయింట్ లీక్ అయ్యాకే తన నాయనకి తగిలించారు ఆ పోన్లేండి పెళ్ళికి ముందు ఏం జరిగినా పెళ్ళయ్యాకి ఈ తంతు తప్పదంటే మీకోసం కాసేపు కప్పుకుంటాను పెద్దల్ని ఎదిరించి పెళ్ళాల్ని పూజించే పైట చాటు పురుషుల్లారా చిలక పలుకులు విని ఇంటి పరువు రచ్చకీర్చకండు ఉల్లి పువ్వు ఎన్ని జన్మలెత్తినా మల్లె పువ్వు కాదు రాదండోయ్ శ్రీమద్రీమాన రోరు ఏవండి పెళ్లి నాటికైనా చేర్తావా దీంట్లో పెళ్ళికెళ్తూ కూడా ఈ రోలర్ మీదేంటి నన్నా ఎంచక్క కార్ లో వెళ్ళొచ్చు కదా ఓ రేదవా ఇది అచ్చి వచ్చిన రోలరు ముప్పై ఏళ్ళ క్రితం మీ అమ్మని తగిలించుకోవడానికి విజయవాడ నుండి శ్రీకాకుళం వరకు ఈ రోలర్ మీదే వెళ్ళాండ్రా వచ్చారులేండి ముహూర్తం అయిపోయిన మూడు నెలలకు వచ్చారు ఆ ముహూర్తానికి మా అక్కకు పెళ్లి అయిపోయి నేను బుక్ అయిపోయాను సెటప్ సెట్అప్ అయిపో అన్న ఏమన్నట్టు అప్పుడే అయిపోతావే ఆ వరనుకుంటున్నదే జై కామరాజ్ కూడా అంటే మైసూర్ రాజేష్ ఆఖరి వంశం అన్నమాట ఓహో ఆ తాతలంతా ఏనుగులు ఎక్కారే ఏనుగులు అయితే మేత ఏనుగుల ఏనుగులు నీ రోలర్ మెయింటైన్ చేస్తున్నాను పిచ్చిదా కూర్చుమి నమస్కారం నమస్కారం కూర్చోండి బాగున్నారా లక్ష రెండు లక్షలు వెళ్ళి పని చూసుకో అమ్మా నాన్నల మాట విని చెడ్డగా ప్రవర్తించాను నన్ను క్షమించండి అత్తయ్యా బుద్ధి వచ్చింది బాగా బుద్ధి వచ్చిందా నువ్వు ఊరుకోరా అవే మాటలమ్మా ఏదో చిన్నతనం నిన్నంత మాత్రం అర్థం చేసుకోలేనా పిచ్చి పిల్ల లోపలికి వెళ్ళదండ్రా తప్పుల మీద తప్పులు చేసి మావయ్య గారి మొహం చూడాలంటేనే నాకు తల తీసేసినట్టుంది రాణి నాకు రంగ అసలు వరుసకి అన్నయ్యా మరో వరుసకి బావా ఇప్పుడు ఆయన ఏమని పిలవాలి రంగా అని పిలవమ్మా

తకాలనుకుంటున్నాం అయ్యో ఇంత చిన్న విషయానికి మీ మామయ్య గారితో చెప్పి డబ్బుకి ఏర్పాటు చేస్తాను ఏదో వ్యాపారం చేసుకోండి ఉమ్మడాస్తితో వ్యాపారం చేసి పొద్దున దివాలా తీస్తే ఆ భారం మొత్తం కుటుంబం మీద పడుతుంది అందుకని ఇద్దరి కొడుకులకి చెందవలసిన ఆస్తి ఎవరిది వారికి పనిచేస్తే ఉండదు నీ కోడలు నా కూతురు అన్నమాట కదత్తయ్యా ఈ కొడుకులిద్దరు దేవాలయంలో గబ్బిలాయలు అన్నమాట ఈ ఇంట్లో అన్ని అన్యాయాలు జరుగుతున్నాయి నాన్న ఏవిందమ్మా మా మరిది ఆస్తుల వాటా కోసం ఏవేవో ఎత్తులు వేస్తున్నాడు యూనివర్స్ కూడా పంపకం మీదనే ఉంది అంతే తల్లిదండ్రులు చూసేది పిల్లల పెంపకం పిల్లలు చూసేది ఆస్తుల పంపకం చ మా మరిది చాప నీరైతే ఈయన చేబులో తేలా కనిపిస్తున్నారు ఏమయ్యా రఘురామయ్యా మీసాలొచ్చాక కొడుకుల్ని దూరంగా ఉంచాలి పెళ్ళాలొచ్చాక అంటరాని వాళ్ళుగా చూడాలి అది చేతకాక నా కొడుకులు నా బిడ్డలు నా సంతానం అని కూర్చుంటే వాళ్ళు మాత్రం ఎంతకాలం ఊరుకోగలరయ్యా పాప అమాయకులు కాబట్టి పెళ్ళాల పైట చెంగుల్ని పాము పడగలనుకుని భయపడే పసిపిల్లలు కాబట్టి ఇన్నాళ్ళు ఆగారు ఇప్పుడు అడుగుతున్నాను అడిగితే కాదంటానికి నువ్వెవరవయ్యా పంచు పంచు ఆస్తుల్ని రంగా నువ్వు కూడా పెద్దోడు చిన్నోడు చెప్పిందే కరెక్ట్ అంటున్నాను చెప్పింది చేసి నీ పెద్దరికం కాపాడుకో రే రంగా నువ్వు వాడితో చేరి నన్ను వెన్నుపోటు పొడుస్తావా పెద్ద పెద్ద వాళ్ళకే తప్పట్లేదు వెన్నుపోట్లు నువ్వెత్త ఇప్పుడు నువ్వు ఆస్తి పంచకపోతే రేపు నీ కొడుకుల మాటల పోట్లు కోడల చేతి పోట్లు కోర్టుల నోటీస్ పోట్లు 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 అన్ని పోట్లే జాగ్రత్త ఒకటిగా కలిసినప్పుడు ఆస్తి పంపకాలి ఎందుకురా అమ్మా ఈ చేతి వేళ్ళున్నాయి ఇవి అన్నం కలుపుకోడానికి తినడానికి కడుక్కోవడానికి కలిసి ఉంటాయి తిన్నాక వేటికవే నీకు నువ్వే నాకు నేనే అని మళ్ళీ మళ్ళీ దూరం అవుతాయి నీ శరీరంలోని భాగాలే ఒకటిగా ఉండనప్పుడు నీ కడుపులో పుట్టిన బిడ్డలు మాత్రం ఒకటిగా ఎలా ఉంటారో ఎందుకు ఉండాలి ఇంకా ఎందుకురా ఎందుకురా అందరూ కలిసి ఆయన్ని చిత్రహింస చేస్తున్నారు చిన్న కొడలా కొడవలేపేసి భోజనానికి రండి ఏ విషయం తేలేదాకా మేము ఎవరం భోజనాలు చెయ్యం రాణి చెండి చెందుకండి ఈ పట్టుదలలు వాళ్ళు చెప్పినట్టు చెయ్యండి హస్తి పని చెయ్యండి పెళ్ళ మాటలు వినడానికి నేను కొడుకులా చదవడం కానీ వాళ్ళ మాట వినండి మనకు పెళ్ళయ్యాక నేను మొదటి కోరిక

రెండు భాగాలు నా కొడుకులకి ఒక భాగం నాకు నా భార్యకి పేపర్లు తెచ్చుకోండి ఈ ఆస్తి మొత్తం పనిచేస్తాను కానీ ఒక్క విషయం ఒక్క విషయం నా భాగం కూడా నా కొడుకులు ఇద్దరికి దానం చేస్తున్నాను ఎందుకో తెలుసా వాళ్ళు ఆస్తి లేకపోతే బతకలేని చవటాలు గనక నాన్న మీ భాగం పంచడానికి వీల్ అది నా ఇష్టం రా ఆవేశంలో తొందరపడుతున్నా బతికున్నంత కాలం బిడ్డలపై ఆధారపడి ఉండాలి కాకి ఎంగిలి విసురుతారు కుక్క కన్నం పెడతారు గాని ఆస్తి లేని తల్లిదండ్రులకు ఖాళీ కచ్చ కూడా వాసం చూపించరు ఏరా ఏ ఇప్పుడు నీతులు చెప్తున్నావా ఇందాక నాకు ఇప్పుడు నా కొడుకులకి వెన్నుపోటు పొడుస్తున్నావా రే పంపకాలు పూర్తయ్యేదాకా నువ్వు లోపలికొస్తే నువ్వు చంపుకు తిన తోడ్ వైట్కి పోరా పోం చెప్పాను ఎందుకు చెప్పానో కాస్త ఆలోచించుకో ఆలోచించుకో మందుకు పుట్టిన బిడ్డలు బ్రాండీ విస్కీ రమ్ము జిన్ను సారా బీరు ఇవేవి తాగినా వచ్చేది చిక్కు నిషాలు కిక్కులో మత్తులో తూలుడ్లో పేలుడ్లో తేడాలు లేవు కానీ ఒక్క తల్లి కడుపున పుట్టిన బిడ్డల్లో ఎందుకున్నాయి తేడాలు ఎందుకు వచ్చాయి తేడాలు రఘురామయ్యవన్నీ ఆలోచించాడా నేను చెప్పిన చీఫోని బయసుకి చచ్చాక కొడుకులు పెడితే డైరెక్ట్ గా కోరమండల ఎక్స్ప్రెస్ లో స్వర్గానికి వెళ్ళొచ్చని పిచ్చి ఆశతో బతికే తల్లిదండ్రులారా మీరు బతికున్నప్పుడు మీ కొడుకులు మిమ్మల్ని కాకుల కంటే హీనంగా చూస్తారు మీరు చచ్చాక మీకు పెట్టిన పెండాలు తినమని అదే కాకుల్ని ఖావ్ అని పిలుస్తారు